ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న అప్పన్నపాలెం ఏలేశ్వరానికి సంబంధించిన బ్రిడ్జిపై ఉన్నాం. ఈ యొక్క వారధి గతంలో అప్పటి వైఎస్ఆర్ గవర్నమెంట్ టైంలో ఈ యొక్క బ్రిడ్జి మూడు కాన్లు వరిగింది. ఆ వరగడం కూడా పూర్తి స్థాయిలో అంటే రిపేరింగులు చేయవచ్చు అనే రీతిలో ఉండేది. అయితే అప్పటి పాలకులు కానీ ఇప్పుడు వచ్చిన పాలకులు కానీ ఈ బ్రిడ్జిని పట్టించుకోకపోవడంతో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కుంగుతూ పూర్తి స్థాయికి మొత్తం బ్రిడ్జ్ అంతా కూడా కుంగిపోయే పరిస్థితికి వచ్చింది. కేవలం రెండు కాన్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పటి కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క బ్రిడ్జి గురించి అప్పన్నపాలెం గ్రామవాసులకు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించే పరిస్థితి చేస్తామని. దీనిపై అనేక మార్లు C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లకు కూడా అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ కోవలో వారు ఎప్పుడైతే హామీ ఇచ్చారు అనే ఉద్దేశంతో నూతన బ్రిడ్జి నిర్మిస్తామని చెప్పేసి ఈ యొక్క అప్పన్నపాలెం గ్రామవాసులకే సత్యప్రభ నేరుగా బహిరంగ సభలో హామీ ఇవ్వడం జరిగింది. రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు ఈ యొక్క బ్రిడ్జి ఊసెత్తడం లేదు. ఈ కోవలో ప్రతి సంవత్సరం వచ్చే ఫ్లడ్స్కు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒరిగి మొత్తం బ్రిడ్జ్ అంతా కూలిపోయే పరిస్థితికి వచ్చింది. ఈ బ్రిడ్జికి సంబంధించి కొంతమంది అప్పన్నపాలెం గ్రామవాసులు అలాగే డాక్టర్ ఎస్ విజయబాబు కూడా స్పందించి ప్రభుత్వం ఎలా చర్యలు చేపట్టడం లేదు కాబట్టి కనీసం నడిచేందుకు వాహనాలు, ద్విచక్ర వాహనాలు తిరిగేందుకు ఈ యొక్క బ్రిడ్జిని అటు ఇటు బార్కెట్లు కట్టించి మట్టి పోసి బ్రిడ్జి వెంబడి ప్రజలు నడిచేందుకు అవకాశాన్ని కల్పించారు. అయితే ఈ సంవత్సరం వర్షాలు లేవు, తుఫాన్లు లేవు, బ్రిడ్జ్ ఇంకొక సంవత్సరం పాటు ఉండే అవకాశం ఉందని చెప్పేసి అప్పన్నపాలెం ప్రజలు, అలాగే ఈ బ్రిడ్జిని ఉపయోగించుకుని వెళ్లే రైతాంగం, అలాగే జగ్గంపేట నియోజకవర్గంలోని సుమారు పదకొండు పన్నెండు గ్రామాలు గ్రామాల ప్రజలు, అలాగే ఏలేశ్వరానికి సంబంధించి అప్పన్నపాలెం అలాగే తదితర గ్రామాల్లో రాకపోకలు సాగించే ప్రజలు వీళ్ళంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. సరే, కనీసం నడక మార్గానికైనా చేరొచ్చని. కానీ ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం అంతా మొంతా తుఫాన్ ఆ ప్రభావం వల్ల హై అలర్ట్ జారీ చేసిందో దానికి సంబంధించి ఏలేశ్వరం అప్పన్నపాలెన్ని కలిపే బ్రిడ్జి దగ్గర మాత్రం వాతావరణం చాలా దయనీయ పరిస్థితుల్లో ఉంది. ఇక్కడ అధికారులు అయితే స్పందించి అటు ఇటు ద్విచక్ర వాహనాలు ఎటువంటి వాహనాలు వెళ్లకుండా కంచెలు వేసి అలాగే పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ మాత్రం బ్రిడ్జి వెంబడి ప్రజలైతే మాత్రం అటు ఇటు రాకపోకలు సాగిస్తున్నారు. అయితే ఈ బ్రిడ్జి ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితుల్లో ఉంది. ఏదైనా ప్రమాదం జరిగితే దీనికి బాధ్యులు ఎవరో కూడా అర్థమయ్యే పరిస్థితుల్లో లేదు. మొన్నటి నుంచి ఏదైతే వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు, నిన్నటికి మూడు వేల ఐదు వందలు అయితే నిన్న సాయంత్రం నుండి మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని ఏలేరు జలాశయం నుండి వదులుతుండగా నిన్న సాయంత్రానికి ఐదు వేల క్యూసెక్కులు నీటిని విడుదల చేయడం, ఇప్పటికే ఈ యొక్క బ్రిడ్జి వాతావరణాన్ని కానీ ఏలేరు జలాశయానికి సంబంధించిన విషయాన్ని కానీ అడిగి తెలుసుకునేందుకు స్థానిక ఎమ్మెల్యే సత్యప్రభ ఈరోజు పదకొండున్నర గంటలకు ఏలేశ్వరం రావడం జరుగుతుంది. కానీ ఎప్పటికప్పుడు వివరాలు అడిగి తెలుసుకోవడం, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసేదేమన్నా ఉందని ఇక్కడ అప్పన్నపాలెం గ్రామవాసులు కూడా అధికార న్యూస్కు ఫోన్లు చేయడంతో ఇక్కడికి మనం రావడం జరిగింది. అయితే ప్రజలు ప్రశ్నిస్తున్నారు, వారి మాటగా నేను ఆ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రతి ఒక్కరిని కూడా వారి మాటగా నేను ప్రశ్నించడం జరుగుతుంది. ఈ బ్రిడ్జ్ పనులు త్వరితగతిన పూర్తి చేసి బ్రిడ్జి మాదిరిగా కాకుండా ఇంకా కట్టుదిట్టమైన ఆ బ్రిడ్జిని ఏర్పాటు చేయాలి. ఏటీలో జరుగుతున్న ఇసుక అక్రమాలను కూడా ఆపాలి. కేవలం ఈ ఇసుక అక్రమాల వల్ల ఈ బ్రిడ్జి పరిస్థితి ఎలా ఉంది? ఏ పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ అధికారాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది ఈ ఇసుక అక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఇటువంటి వాటి మీద కూడా వాళ్ళు దృష్టి పెట్టాలి. అలాగే ఇటువంటి కట్టడాలు ఎక్కడైనా కట్టినప్పుడు ఖచ్చితంగా రివిట్మెంట్ వాల్స్ ఉండాలని చెప్పేసి చాలామంది అప్పుడు బ్రిడ్జి కూలిపోయినప్పుడు అధికార న్యూస్ తోటే నేరుగా తెలపడం జరిగింది. కానీ ఇప్పుడు కట్టే బ్రిడ్జి ఏదైనా కూడా పూర్తి స్థాయిలో రిమిట్మెంట్ రివిట్మెంట్ వాలు, వాటరు ఎక్కువైనప్పుడు ఇబ్బందికర వాతావరణాలు జరగకుండా హైట్ పెంచడం, ఇలాంటివన్నీ కూడా రానున్న కాలంలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందో, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు, ఆ ఆ పార్టీ నాయకులైనా సరే దీని మీద ఖచ్చితమైన ఆలోచన చేసి ఈ బ్రిడ్జిని నిర్మించి ఇక్కడ ఏదైతే జగ్గంపేట, ప్రత్తిపాడు నియోజకవర్గాలకి సంబంధించి ఏవైతే గ్రామాలు ఉన్నాయో, గ్రామాల్లో నివసిస్తున్న రైతులు ఉన్నారో, ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ మెరుగుపరిచే విధంగా ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఇక్కడ గతంలో కౌన్సిలర్గా పోటీ చేసిన ఒక వ్యక్తి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఇటీవల కాలంలో ఎన్ని మార్లు ఈ యొక్క బ్రిడ్జి కోసం ప్రశ్నించడం జరిగింది? అధికారుల నుండి స్పందన ఏంటి?
బ్రిడ్జ్ కోసం చాలాసార్లు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు చేస్తున్నాము, గవర్నమెంట్ వల్ల కొద్దిగా ఇబ్బంది, డబ్బులు గట్టా ఇబ్బంది వస్తుంది, అందుచేత దాన్ని చేస్తామని చెప్పి అన్నారు. అలాగా వైఎస్ఆర్ గవర్నమెంట్ అయిపోయింది. మరి మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు వచ్చి తప్పకుండా మీకు బ్రిడ్జి చేస్తాను అని చెప్పి ఆయన మాట ఇచ్చారు మా అందరికీ. మేము ఆయాసతోటి అలా ఎదురు చూస్తూ ఉన్నాం. మేము మా ఎలక్షన్ అయిపోయిన తర్వాత వచ్చారు మా అప్పన్నపాలెం వచ్చి మీ అందరికీ జీవనోపాధి బ్రిడ్జి కనుక బ్రిడ్జి తప్పకుండా నేను చేస్తాను అంతే అంటాడు.
ఎన్ని సంవత్సరాలు అయింది మాట ఇచ్చి? ఆల్రెడీ బ్రిడ్జి శాంక్షన్ అయిపోయింది. పదిహేను కోట్లని ఒకరు, పన్నెండు కోట్లని ఒకరు బహిరంగ సభలో చెప్పారు.
అవన్నీ రూమర్ మాటలు అని చెప్పి కొన్నా అనుకున్నాను నేను. ఎందుకంటే మా దగ్గర మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ ప్రభుత్వంతో యుద్ధం చేసినా సరే మీకు బ్రిడ్జి నిర్మిస్తాను అని చెప్పి మాత్రం అన్నారు.
బహిరంగ సభలో చెప్పారు సార్. ఓకే ఓకే ఇది పరిస్థితి.
అది మాత్రం నిజం.
ఏంటంటే ఏదైనా చెప్పినప్పుడు కాస్త ఆలోచించి చెప్తారు కాబట్టి చెప్పే పరిస్థితులు లేవు. కానీ ADHIKAR NEWS దగ్గర గతంలో ఏదైతే ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, అలాగే అప్పటి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు కూడా ఇక్కడ బ్రిడ్జి కోసం మాట్లాడిన వివరాలు కూడా మన దగ్గర ఉన్నాయి. అవి కూడా అధికార న్యూస్లో చూపించే ప్రయత్నం చేస్తాం. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఐదు వేల చిల్లర క్యూసెక్కుల నీటిని ఏలేరు ప్రాజెక్టు నుంచి ఇక్కడికి విడుదల చేయడం వల్ల కాస్త ఈ బ్రిడ్జి కొట్టుకుపోకుండా ఉంది. అదే పదివేలు పదిహేను వేలు తప్పితే ఇరవై వేలు క్యూసెక్కుల నీటిని కానీ వదిలితే ఇక్కడ బ్రిడ్జి పోతుంది. కాకినాడ వరకు ఉన్న నది వెంబడి ఉన్న ఏడు మండలాల గ్రామ ప్రజలు, అలాగే వారి ఆస్తి నష్టం, అలాగే నలభై ఏడు వేల ఎకరాల పంట పొలాలు తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉంది. అయితే ప్రభుత్వం ముందుగానే ఈ యొక్క తుఫాను పరిస్థితులను గమనించి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆల్రెడీ వీళ్ళందరినీ ఏదైతే అధికారులు ఉన్నారో అధికారులందరినీ అలర్ట్ చేసి ఎక్కడెక్కడ ఏడు మండలాల్లో ప్రమాద గంటికలు ఉన్నాయో వాటిని అన్నింటినీ మైక్ పబ్లిసిటీల ద్వారా వీటన్నింటి ద్వారా కూడా ఖాళీ చేయించడం జరిగింది. చాలా వరకు పిఠాపురంలో అయితే దగ్గరుండి కొంతమంది నాయకులే తీసుకెళ్లిన విషయాలు మనం సోషల్ మీడియాలో కూడా చూసాం. అయితే ఈ యొక్క అప్పన్నపాలెం గ్రామ ప్రజలు, అలాగే ఎర్రవరం వరకు, గతంలో ఎర్రవరం కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఈ ఎర్రవరం వరకు పరిస్థితులు ఏంటి, ఇప్పటికీ ఏమేం చేశారు, ఎటువంటి భద్రతా చర్యలు చేపట్టారనేది మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇప్పుడు మన ఏలేశ్వరం నగర పంచాయతీకి సంబంధించిన కమిషనర్ ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈవేళ ఈ యొక్క మొంతా తుఫాను ప్రభావం వల్ల ప్రభుత్వం ఏమేమి ఏర్పాట్లు చేసింది మన నగర పంచాయతీకి సంబంధించి, అలాగే ఈ యొక్క బ్రిడ్జికి సంబంధించిన అంశాలను
మొంతా తుఫాను ప్రభావం వలన అంటే లోతట్టు ప్రా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని అప్రమత్తం చేయడం జరిగిందండి. అదేవిధంగా మా శానిటేషన్ సిబ్బంది, ఎమ్యూనిటీ సెక్రటరీస్ అందరినీ, మా అధికారులందరినీ కూడా ఒక టీమ్స్ కింద వేసుకుని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము మానిటర్ చేసుకుంటున్నామండి ఇది. అదేవిధంగా కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నామండి మన మున్సిపల్ ఆఫీసులోని. ఎవరికి ప్రజలకి ఏమైనా ఇబ్బంది జరిగితే వాళ్ళ వాళ్ళ ద్వారా ఫోన్ వచ్చినా మేము వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళి అటెండ్ అవుతున్నామండి. అదేవిధంగా ఇక్కడ ఈ ఏలేరు రిజర్వాయర్ నుంచి వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఈ బ్రిడ్జ్ ఒకటి మనకి ఇబ్బందిగా ఉంది. ఈ బ్రిడ్జ్ది రాకపోకలు నిషేధించామండి ఇది. ఎందుకంటే జనాలు ఈ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల దానికి వాళ్ళకి ఏమీ ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఇక్కడ మే ఇక్కడ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ప్రతి షిఫ్ట్కి ఇద్దరు చెప్పిన మా మా స్టాఫ్ని పెట్టి జనాలను అప్రమత్తం చేస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఏ ఏ శాఖలు ఇక్కడ వర్క్ చేస్తున్నాయండి?
Sanitation, engineering section and public health. M R O గారు, revenue department, police police and revenue department వారు ఇద్దరితోని సమన్వయం చేసుకుంటూ మేము ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటున్నామండి.
Revenue, police. అంటే ఇప్పుడు ఈ యొక్క మొంతా తుఫాన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఎన్ని రోజుల వరకు ఈ ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి అధికారికంగా ప్రకటన వచ్చింది సార్?
ఇరవై తొమ్మిది ముప్పై వరకు మాకు చెప్పారండి ఇరవై తొమ్మిది ముప్పై వరకు కూడా మీ ఈ ముందస్తు చర్యలు అనేవి twenty four hours control room కానీ మేము డ్యూటీస్ కానీ ఇవన్నీ కూడా ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై వరకు కూడా మాకు తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా మేము ఇది కంటిన్యూ చేస్తూ ఉండాలి.
Okay sir, thank you. ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసాం కదా. ఏదైతే ఈ యొక్క అప్పన్నపాలెం బ్రిడ్జి పరిస్థితుల్ని కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఈ యొక్క రెవెన్యూ, అలాగే నగర పంచాయతీ, అలాగే పోలీస్ శాఖ, వీళ్ళు ముగ్గురు కూడా ఇరవై నాలుగు గంటలు బై సెవెన్ డేస్ ఇక్కడ ఈ యొక్క ఏదైతే మొంతా తుఫాను మొదలయ్యిందో అప్పటి నుండి ఇప్పటి వరకు, అంటే రేపు ఏదైతే ప్రభుత్వం ఆదేశించిందో ముప్పయో తారీఖు వరకు అప్పటి వరకు కూడా ఈ యొక్క చర్యల్లో భాగంగా వీళ్ళంతా ఉంటారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జనాలు ఎవరు కూడా వెళ్లకుండా సరైన కట్టుదిట్టమైన భద్రతలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. ఎందుకంటే కేవలం అధికారులు నా మీ ప్రాణాల కోసమే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళంతా కూడా మీరంతా కూడా అధికారులకు కూడా సపోర్ట్ చేస్తూ ఈ యొక్క బ్రిడ్జి మీద రాకపోకలు ఆపడం మంచిదని చెప్పేసి అధికార న్యూస్ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నాం.